హాయ్ అండి, welcome to Suji Vaas vlogs. ఈరోజు రెసిపీ అండి, ఎంతో హెల్తీగా ఉండే కొర్రలతో పొంగలండి, మెంతి కూర వేసి. ఇది ఒక గ్లాసు కొర్రలు తీసుకోవాలండి. ఇవి 2 టైమ్స్ కడగండి. కడిగి 6 అవర్స్ ఖచ్చితంగా నానబెట్టాలండి ఇవి. లేదంటే ఇవి పొరలు పొరలుగా చూసేకి చిన్న గింజ అయినా కూడా పొరలు పొరలుగా నానుతూ రావాలి ఇవి. 6 అవర్స్ తర్వాత అదే గ్లాస్తోనేనండి పెసరబ్యాళ్ళు తీసుకోండి. వీలైనంత వరకు పొట్టు పెసలే వాడండి. అవి వచ్చేసి లైట్గా వేపుకోవాలండి, ఎక్కువ వద్దు. అవి ఒకసారి కానీ 2 సార్లు కానీ కడిగేసి 6 అవర్స్ నానిన తర్వాత కొర్ర బియ్యం ఉంటుంది కదండి, అందులోనే ఈ పెసలు అనేటివి వేసుకోవాలి. అదే ఆ గ్లాస్తోనేనండి, ఏ గ్లాస్తో తీసుకున్నామో అదే గ్లాస్తోనే పెసరబ్యాళ్ళు కడిగి కొర్రలు దాంట్లో వేసుకోండి. తర్వాత వచ్చేసి ఒక చిన్న కట్ట అంతా పచ్చి మెంతాకండి, అంటే ఆరబెట్టింది కూడా ఉంటుంది కదా మెంతాకులో, అట్లా లేకుండా ఫ్రెష్గా ఉండేదే ఒక కట్ట తీసుకొని అది ఉప్పు నీళ్ళల్లో అండి నానబెట్టేసి ఒకసారి కడగండి. కడిగిన తర్వాత అండి ఒక చిన్న అల్లం ముక్క అండి, ఈ చూపించినంత అల్లం ముక్క అండి, ఒక గ్లాసు ఆ సైజు గ్లాసు దానికి కొర్రదానికి ఈ అల్లం ముక్క అండి. చిన్న కొద్దిగా కాబట్టి నేను రోట్లో దంచుకున్నాను. తర్వాత వచ్చేసండి దంచిన అల్లం అండి. తర్వాత ఇందుకు ఆవాలు వేయొద్దండి. ఏ పొంగల్కైనా మీరు ఆవాలు వాడద్దండి. ఓన్లీ జీలకర్ర, పచ్చి కరివేపాకు అండి, మిరియాలు, జీడిపప్పులు అండి, కాజు వేసుకోండి. తర్వాత వచ్చేసి మీరు ఆయిల్ పెట్టుకోవాలండి. నేను ఆయిల్ బదులు అయితే నెయ్యి వేసుకున్నాను, మీ ఇష్టం అండి, ఆయిల్ అయినా వేయచ్చు. ఒకవేళ మెంతాకు లేకపోతే కొన్ని మెంతులు వేసుకోవచ్చండి. ఇందుకు ఖచ్చితంగా ఇంగువ అనేది ఉండాలండి, చాలా హెల్తీ అండి. మిరియాలు అనేది, అల్లము, ఇంగువ అనేది చాలా హెల్తీ. పొంగల్కి ఖచ్చితంగా ఇంగువ మిరియాలు ఉండాలండి. దానికి నేనైతే ఆవు నెయ్యి వాడినానండి, మీ ఇష్టము నూనె కూడా వేసుకోవచ్చు. ఇంత వేసుకోవాలండి. ఒక 2-3 స్పూన్లు నెయ్యి వేసుకున్న తర్వాత ఇందులో జీలకర్ర వేసుకోవాలండి. తర్వాత ఒకే పచ్చిమిర్చి అండి ఒకటి, దాన్ని 2 చేసేసి వేసినాను. అవి నల్లగా కాకుండా ఉంటే కొంచెము సాల్ట్ వేసినానండి. ఇట్లా కొద్దిగా వేగిన తర్వాత మిరియాలు వేసుకోవాలండి. వేసుకుని ఈ దంచి పెట్టుకున్న అల్లం వేసుకోవాలండి. మరీ మాడుకోకుండా దగ్గరుండి చూసి వేపుకోండి, టేస్ట్ వెళ్ళిపోతుంది. కొద్దిగా మాడినట్లు అనిపిస్తే కొంచెమే కాబట్టి కొర్రలు అనేటివి నెయ్యి కూడా కొంచెమే పడుతుంది. ఇట్లా పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత జీడిపప్పులు వేసుకోవాలండి. వేసుకొని కొద్దిగా ఇవి కూడా అంటే మరీ వేగన అవసరం లేదండి. కాజు అనేది కొంచెం వేయించేసి తర్వాత మెంతికూర పెట్టుకోవాలండి. మెంతికూర కూడా దగ్గరుండి వేయించుకోండి. ఈ కరివేపాకు వేసిన తర్వాత మెంతికూర ఎక్కువ అయితే డ్రై కాకూడదండి. మెంతాకు వేసేటప్పుడు ఆ నెయ్యిలోనే కొద్దిగా మగ్గినట్టు అవుతుంది. ఈ కరివేపాకు మెంతి ఆకు వేసిన తర్వాత వెంటనే ఇంగు వేసేయండి. ఇంగువ ఎప్పుడు ఆయిల్లో వేయొద్దండి. ఇట్లా పైన కరివేపాకు మీద కానీ లేదా అల్లం దంచిన అల్లంలో కలిపి కానీ మెంతి ఆకులో కానీ వేసేయండి. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసి కొద్దిసేపు కలబెట్టాలండి, అన్నీ కలిసేటట్లు. చాలా హెల్తీ అండి. చూపించేకి ఎక్కువ ఉంటుంది ప్రాసెస్ అనేది, కానీ ఈజీగా చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఒక గ్లాసు కొర్రలకి 8 గ్లాసులు వాటర్ వేయాలండి. నేను ఆల్రెడీ వాటర్ అట్లా పెట్టుకున్నాను జగ్గులో. తర్వాత ఇట్లా వేసేసి ఉప్పు ఫస్టే వేసుకున్నామండి. తర్వాత టేస్ట్కి తగినట్టు ఒకవేళ తక్కువ అయితే విజిల్ వచ్చిన తర్వాత వేసుకోండి. ఒక 4 విజిల్స్ రావాలండి. చాలా హెల్తీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. వెయిట్ లాస్ అవుతారు మీరు. వీక్లో 4 టైమ్స్ అయినా తినండి, నైట్ కూడా తినచ్చు మీరు. చాలా బాగుంటుంది. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.